మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆదివాసుల్ని సమూలంగా నిర్మూలించాలని, అటవీ సంపదను దోచుకొని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలని కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు ఆదివాసీ హక్కులు ఎలాగా నిర్మూలిస్తారు, అసలు దాని గురించి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఆదివాసీ హక్కుల్ని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి ధర్నా చేస్తున్నారు. అది ఆదివాసులకి ఎటువంటి ప్రమాదాన్ని సూచిస్తుంది?
ఈరోజు ఆపరేషన్ కగార్ పేరు చెప్పి అమాయకుల గిరిజనుల మీద చేస్తున్నటువంటి దమనకాండని రద్దు చేయాలని, వెంటనే ఉపసంహరించాలని, కర్రిగట్టు మీద చుట్టూ ఉన్నటువంటి సైనిక బలగాల్ని వాపస్ తీసుకోవాలని డిమాండ్తో CPI ML new democracy Visakha Gandhi విగ్రహం దగ్గర చేస్తున్నటువంటి ఈ నిరసనలో సిపిఐ మేము పాల్గొని, నా పేరు పైడిరాజు, సిపిఐ జిల్లా కార్యదర్శి, సంపూర్ణంగా సంఘీభావాన్ని మద్దతుని తెలియజేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరుతోటి మోసం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు ఖండిస్తూ వెంటనే గిరిజనుల మీద చేస్తున్న ఈ దమనకాండని ఆపాలి. మీరు నిజంగా చేయాలని అంటే ఈ విశాఖ నగరంలో లేకపోతే దేశంలో విలువైన భూములన్నీ కాజేసిన వాళ్ళ మీద పెట్టండి. బ్యాంకుల్లో, జాతీయ బ్యాంకుల్లో ప్రజల ధనం అప్పుల రూపంలో తీసుకొని ఎగ్గొట్టినటువంటి వాళ్ళకి మీరు రుణమాఫీలు చేయకుండా లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ మీద దృష్టి పెట్టండి. గిరిజనుల మీద ఇటువంటి దమనకాండ మానాలని మేము డిమాండ్ చేస్తూ వెంటనే ఇటువంటి చర్యలు ఆపాలని, ఖచ్చితంగా వెనక్కి రావాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారు. భవిష్యత్తులో అన్ని పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు అందరూ కలిపి ఐక్యంగా ఉద్యమించడానికి కూడా సిద్ధపడతామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అటవీ సంపదని కార్పొరేట్ శక్తులకి అప్పచెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అటవీ సంపద నాశనం అవడానికి ముఖ్య కారణం అవుతుంది అంటారు.
అటవీ సంపదని వాళ్ళ కార్పొరేట్ శక్తులకు అప్పగించడం కోసమే ఆపరేషన్ కగారు. ఇంతకు ముందు వాళ్ళు అనేవాళ్ళు మేము ఆదివాసుల అభివృద్ధి కోసం వెళ్తున్నాము అని చెప్పేసి అడవుల్లోకి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, అడవుల్లో ఉన్న ఖనిజ సంపదని, అడవుల్ని మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి అడ్డొచ్చిన మనిషినైనా చెట్టునైనా మేము తీసేస్తామని హోంమంత్రి గారు ప్రకటించారు. అందులో భాగంగానే ఈ రోజు ఆపరేషన్ కగార్ని వాళ్ళని చెప్పేసి అన్నారు. అయినా కానీ ఆపరేషన్ కగారు మాట్లాడినప్పుడు ఏకపక్షంగా ఒక పక్షము మేము కాల్పుడి విరమణ ప్రకటిస్తున్నాము, చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్తే కాదు కాదు మిమ్మల్ని చంపేస్తామని చెప్పేసి భారత ప్రభుత్వం అనడం అనేది భారత రాజ్యాంగ ప్రకారం అది న్యాయం అవుతుందా? అది చట్టబద్ధం అవుతుందా? వాళ్ళతో చర్చించాల్సిన విషయాలు ఏ విషయాల మీద ఆధారపడి దాని మీద వెళ్ళాలి తప్ప ఈ రోజు రాజ్యాంగ విరుద్ధంగా చేయటం అన్యాయమైనది. అంటే ఈ రోజు అడవులకు సంబంధించిన వాటిని కార్పొరేట్ శక్తులకు అప్పగించిన ప్రభుత్వం సిద్ధంగా లేదా ప్రకటించమని చెప్పండి. మేము లేదు ఈ రోజు అడవులన్నింటినీ కూడా ఏ కార్పొరేట్ శక్తులకు అంబానీలకో, ఆదానీలకో, లేదా జిందాల వాళ్ళకో, ఇలాంటి వాళ్ళ ఎస్ఆర్ల వాళ్ళకో వీళ్ళకి ఎవరికి అప్పగించట్లేదు. ఇదంతా ఆదివాసీలు మూలవాసులు ఎక్కడ ఉంటున్నారు? ఈ మేమంతా ఆక్సిజన్ పాడు చేయట్లేదు, జలవనరులు పాడు చేయట్లేదు, జీవవరణాన్ని పాడు చేయట్లేదు, పర్యావరణాన్ని పాడు చేయట్లేదు, అంత సవ్యంగా ఉంటుంది.
మా దేశ ప్రజలారా మీరు భయపడకండి, కార్పొరేట్ శక్తులకు అప్పగించాం, వాళ్ళకి మేమంతా కూడా సహజ సిద్ధంగా ఇలానే ఉంచుతాం, భావితరాలకు అందిస్తామని చెప్పమని భారత ప్రభుత్వాన్ని వాళ్ళు అందించరు. ఈ దేశం అడవులన్నీ నాశనం అయిపోతాయి, సముద్రాలు నాశనం అయిపోయాయి, మొత్తం అన్ని అయిపోయాయి, ఖనిజ సంపద అంతా తీసుకెళ్లిపోతారు. కానీ ఎవరు నోరిప్పకూడదు. ఏంటండి ఇది? మన దేశం యొక్క సకల సంపదల్ని ఈ దేశంలో కాపాడుతామని కదా భారత రాజ్యాంగం ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చే దాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? దాన్ని ఏమైనా ప్రశ్నిస్తే ఈ రోజు కార్పొరేట్ శక్తులకి వాళ్ళు అనుగుణంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఉద్యమం చేస్తుంటే అది ఈ రోజు చట్ట వ్యతిరేకంగా చేస్తున్నారు నువ్వు అనుకుంటే చట్టబద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంతే, నీకు అధికారం ఇచ్చింది అంతవరకే. ఈ రోజు ఆయుధాలు ఇచ్చింది వాళ్ళకి ఎందుకోసం? ఆయుధాలు ఇచ్చింది వాళ్ళ ప్రజలు కాపాడటం కోసం. కానీ ఈ విధంగా వాళ్ళ దేశ ప్రజల మీద యుద్ధం చేసే చంపడానికి కాదు కదా. దానికి ఒక చట్టం ఉంటుంది, ఆ చట్ట ప్రకారం చేయాల్సిన అవసరం ఉంటుంది. చట్టాన్ని పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, విలువలు పక్కన పెట్టి, ధర్మాన్ని పక్కన పెట్టి, న్యాయాన్ని పక్కన పెట్టి చంపేస్తామనంటే ఇది ఎంత అన్యాయమైనది. ఇలా చేయకూడదు. కాబట్టి ఈ రోజు దేశంలో ఉన్న సకల సంపదల్ని ఈ రోజు కాపాడుకోవడం కోసం ప్రజలు యుద్ధం, బస్తర్ మీద యుద్ధం అంటే ఆదివాసుల మీద యుద్ధమే, బస్తర్ని కాపాడుకోవడం అంటే ఆదివాసుల్ని కాపాడుకోవడమే. అడవుల్ని కాపాడుకుందాం, బస్తర్ని కాపాడుకుందాం, అడవులకు సంబంధించిన వాళ్ళు ఏదైతే కాపాడుకోవడానికి వాళ్ళు నిలబడ్డారో దానికోసం అందరం కూడా సపోర్ట్ చేద్దాము. కాబట్టి అడవుల మీద యుద్ధాన్ని ఆపండి, కగార్ని వెనక్కి తీసుకోండి, కర్రెగుట్ట నుంచి సైనిక బలగాలు వెనక్కి రావండి, ఏకపక్షంగా చేస్తున్న యుద్ధాన్ని ఆపండి, ఈ రోజు మావోయిస్టుల శాంతి చర్చలు జరపండి అని ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం తక్షణమే నిర్ణయం ప్రకటించాలి. అటవీ సంపదను అయితే మాత్రం గిరిజనుల హక్కుల్ని కాపాడడానికి సిపిఎం ఆధ్వర్యంలో మేము ధర్నా చేస్తున్నాం. ఎప్పుడు వాళ్ళకి మద్దతుగా ఉంటామని సిపిఎం నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.